శ్రీ గురుభ్యో నమః. వ్యాస విరచిత శ్రీమన్ మహాభారతంలో వనపర్వంలో నేడు మనం 9వ అధ్యాయం ప్రారంభించుకుంటున్నాం. ఈ అధ్యాయంలో వ్యాస భగవానుడు స్వయంగా ధృతరాష్ట్రుడికి ఉపదేశం చేయడం జరుగుతున్నది. పుత్రస్నేహం అనేటువంటిది ఈ విధంగా ఉండటం మంచిది కాదయ్యా. అందులో నీ కుమారులు, దుష్టులైనటువంటి నీ కుమారులు ఈ దుష్ట చతుష్టయం అరణ్యాలలో ఉన్నటువంటి పాండవులని కూడా సంహరించడానికి బయలుదేరుతున్నారు అంటూ ఒక అద్భుతమైనటువంటి ఒక సురభి ఆఖ్యానాన్ని ఉదహరిస్తూ, సురభి గోమాత ఇంద్రుడి యొక్క సంభాషణ వీటిని ఉదహరిస్తూ భూలోకంలో ఆవులు పడుతున్నటువంటి కష్టాలని పైన స్వర్గలోకంలో ఉన్నటువంటి గోమాత సురభి ఆ దృశ్యాలను చూసి చలించిపోయినటువంటి ఘటనని ఉదహరిస్తూ పుత్రుల మీద ప్రేమ అనేటువంటిది ఈ విధంగా ఉంటుందయ్యా అంటూ వ్యాసుల వారు ధృతరాష్ట్రుడికి బోధిస్తున్నారు. ఆ వివరాలు నిన్న ప్రారంభించుకున్నాం ఒక 3-4 శ్లోకాల్లో. మిగతావి శ్లోకాలు నేడు మనం పూర్తి చేసుకుందాం. ముందుగా భగవత్స్మరణ చేసుకుని శ్లోకాల్లోకి వివరంగా వెళ్దాం. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే సుఖతాతం తపోనిధిం. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. ధృతరాష్ట్రుడు పలికినటువంటి ఈ శ్లోకాలలో ఉన్నటువంటి భావాన్ని నిన్న మనం చెప్పుకోవడం జరిగింది. పుత్రస్నేహం, పుత్రుడి మీద మమకారము నన్ను విడిచిపెట్టట్లేదయ్యా. కాబట్టి భీష్మ ద్రోణ విదురులు మొదలైనటువంటి వాళ్ళు ఈ మాయాజూదాన్ని తిరస్కరించినప్పటికీ కూడా, చివరికి భార్య అయినటువంటి గాంధారి కూడా ఈ ద్యూతాన్ని తిరస్కరించినప్పటికీ దుర్యోధనుని ఇష్టం కోసమే, వాడి కోసం ఏదైనా చేయాలనిపిస్తూ నేను ఈ విధంగా లొంగిపోయానయ్యా, మనసుకి లొంగిపోయాను, ఏం చేయలేకపోయానంటూ ధృతరాష్ట్రుడు వ్యాస భగవానుడితో చెప్తే, వ్యాస ఉవాచ వైచిత్ర వీర్యం నృపతే సత్యమాహ యథా భవాన్ దృఢం విహం పరం పుత్రం పరం పుత్రాన్న విద్యతే. అవునయ్యా ఓ వైచిత్ర వీర్య, వైచిత్ర వీర్య అంటే విచిత్ర వీర్యుని కుమారుడు, విచిత్ర వీరుని యొక్క కుమారుడైనటువంటి ఆ వంశంలో జన్మించినటువంటి వాడా అంటూ, హే నృపతే సత్యమాహ యథాభవాన్, నువ్వు చెప్పింది నిజమేనయ్యా, పుత్రుల మీద మమకారము వ్యామోహము ఆ ప్రీతి అలాగే ఉంటాయి. అంతేకాకుండా పుత్రం పరం పుత్రాన్న విద్యతే, పుత్రుడి కంటే మించినటువంటిది ఇంకోటి ఈ లోకంలో ఏది ఉండదు కూడా. పుత్రుడి కంటే ఇష్టమైనటువంటిది, పుత్రుడి కంటే మించినటువంటిది ఇంకేది ఉండదు, బలమైనటువంటిది ఇంకేది ఉండదు, బలవత్తరమైనటువంటిది ఇంకా దాన్ని మించినటువంటిది ఏది ఉండదని చెప్పి అనుకుంటున్నాడు అక్కడ. కాబట్టి ఇక అనేకమైనటువంటి సమృద్ధంగా ఇతర పదార్థాల కంటే ఇష్టమైనటువంటిది కూడా పుత్రుడిని మించినటువంటిది ఇంకేదీ లేదయ్యా. అంటే ధనము, ఐశ్వర్యము, లేకపోతే రాజ్యము, పదవి, ఇవేవి కూడా పుత్రుని కంటే గొప్ప సుఖాన్ని ఇవ్వలేవు అని చెప్పి దాని తర్వాత సంబంధించినటువంటి ఒక ఉదాహరణ, ఇంద్రోప్యశ్రునిపాతేన సురభ్యా ప్రతిబోధిత అన్యైః సమృద్ధైరప్యర్థైః న సుతాన్ అమన్యతే పరం. సుతాన్ అమన్యతే పరం. ఇక ఇంద్రుడు సురభి వీరిద్దరి యొక్క సంభాషణ పరమైనటువంటి ఒక సంభాషణ రూపమైనటువంటి వాదాన్ని వర్ణిస్తున్నాడు ఇక్కడ. ఉదహరిస్తూ సురభికి గోవుల మీద ఉన్నటువంటి ప్రీతి ఎలా ఉన్నది, దీన్ని ఇంద్ర ఉపసృనిపాతేన ఇంద్రో అపి అశ్రునిపాతేన సురభ్యా ప్రతిబోధిత. సురభి చెప్పినటువంటి ఒక సన్నివేశం ఇంద్రుడితో పంచుకుంటుంది. ఒకసారి గోమాత అయినటువంటి సురభి దేవలోకంలో ఆ ఇంద్రుడి దగ్గరికి వెళ్ళటం జరుగుతుంది. అంటే ఈ విషయంలో సురభికి ఇంద్రుడికి మధ్యలో జరిగినటువంటి సంభాషణ ఇది. సురభి తన కన్నీటితో ఆ ఇంద్రుడిని తెలుసుకునేట్టుగా, తన బాధ ఇంద్రుడికి తెలిసేట్టుగా చేస్తుంది. ఏం చేసింది, ఎలా చేసింది అనేటువంటిది ఈ విషయంలో సురభికి ఇంద్రుడికి జరిగినటువంటి సంవాదాన్ని వినిపిస్తాను వినవయ్యా అంటూ, అత్రతే వర్తయిష్యామి గహదాఖ్యానముత్తమం సురభ్యాశ్చైవ సంవాదమింద్రశ్చ చ విశాంపతే. ఓ మహారాజా, సురభ్యాశ్చైవ సంవాదం ఇంద్రస్య, సురభి ఇంద్రుల యొక్క సంవాదం అని దీన్ని అంటాం.
ఉత్తమమైనటువంటి ఆఖ్యానమయ్యా ఇది, అది నేను నీకు వినిపిస్తాను. త్రివిష్టపగత రాజన్ సురభి ప్రారుదత్ కిల. ప్రారుదత్, రుదతి అనే పదానికి అర్థం బాధపడుట, ఏడవట. ప్రారుదత్ మిక్కిలి దుఃఖిస్తూ సురభి స్వర్గలోకంలో ఉన్నటువంటి ఆ దేవేంద్రుడి దగ్గరికి వెళ్ళింది. త్రివిష్టపగత రాజన్ సురభి ప్రారుదత్ కిల గవాం మాత పురాతాత తామింద్రో అన్వకృపాయత. గవాం మాత, సమస్తమైనటువంటి గోవులకి తల్లి అయినటువంటి ఆ గోమాత ఈ విధంగా కన్నీటితో పూర్వం ఒకసారి స్వర్గానికి వెళ్ళి ఏడుస్తూ ఇంద్రుడి దగ్గరికి వెళ్ళి, నాయన అలా ఏడుస్తూ వెళ్ళటం జరిగింది. ఇదంతా వ్యాసుడు చెప్తూ ఉంటే ధృతరాష్ట్రుడు వింటున్నాడు పక్కన. అప్పుడు ఇంద్రుడు ఆ సురభి పట్ల మిక్కిలి దయచూపి ఇంద్రుడు అడుగుతున్నాడు, ఏంటమ్మా అందరూ క్షేమమే కదా, ఈ విధంగా నువ్వు ఈ విధంగా కలత చెంది కన్నీరు పట్టావెందుకు అని చెప్పి ఇంద్రుడు అడుగుతున్నాడు. ఇంద్ర ఉవాచ కిమిదం రోదిషి శుభే కచ్చిత్ క్షేమం దివౌకసాం మనుష్యేష్వధవా గోషు నైతదల్పం భవిష్యతి. కిమిదం రోషి శుభే, శుభే అనేది సంబోధనావాచకం. ఓ సురభే, శుభే మంగళకరమైన దాన, కిమిదం రోదిషి ఈ విధంగా ఎందుకు రోదిస్తున్నావు, ఎందుకు బాధపడుతున్నావు? కచ్చ క్షేమం దివౌకసాం, దివౌకసాం అనే పదానికి అర్థం స్వర్గలోకం. స్వర్గలోకంలో ఉన్నటువంటి వారందరూ క్షేమమే కదా, మానవులు క్షేమమే కదా, ఈ బాధకి కారణం ఏమిటి? మనుష్యులందరూ క్షేమంగా ఉన్నారు, గోవులన్నీ క్షేమంగానే ఉన్నాయి కదా అంటూ అడుగుతూ, ఈ విధంగా నువ్వు బాధపడుతున్నావంటే కారణం ఏదో చిన్నదై ఉండదు. నైతదల్పం భవిష్యతి, నువ్వు ఈ విధంగా బాధపడి నా దాకా వచ్చావు అంటే కారణం ఏదో అల్పమైనటువంటి కారణం, చిన్న కారణం అయి ఉండదు అంటూ ఇంద్రుడు అడుగుతున్నాడు. సురభిరువాచ వినిపాతో నవః కశ్చిద్ దృశ్యతే త్రిదశాధిప అహం తు పుత్రం శోచామి తేన రోదిమి కౌశిక అంటూ సురభి అంటుంది, దేవేంద్ర అంటూ ఆవిడ సమాధానం. ఎటువంటి ప్రమాదం కనిపించడం లేదయ్యా, కాకపోతే నేను నా పుత్రుడిని గురించి నేను బాధపడుతున్నాను, అందుకని నాకు చాలా దుఃఖం వస్తున్నది, ఆపుకోలేనంత బాధ. కశ్చిత్ నదృశ్యతే, ఎందుకు ఏడుస్తున్నాను, ఎందుకు బాధపడుతున్నాను ఇప్పుడు మీకు ఎవరికి కనిపించదు. అహంతు పుత్రం శోచామి, పుత్రుడి గురించే నా బాధ అంతా కూడా, అంతకు మించి ఏమీ లేదయ్యా. పశ్య, చూడు, నువ్వే చూడు అంటూ కింద భూలోకంలో జరుగుతున్నటువంటి కష్టాలని చూపిస్తుంది, గోవులు పడుతున్న కష్టాలని. పశ్యైనం కర్షకం క్షుద్రం దుర్బలం మమ పుత్రకం ప్రతోదేనాభినిఘ్నంతం లాంగలేన చ పీడితం నిషీదమానం సోత్కంఠం వధ్యమానం సురాధిప, హే సురాధిప అంటూ సంబోధిస్తూ, ఇదిగో ఈ కర్షకుడున్నాడు చూసావా, ఆ కర్షకుడిని చూడు, నీచుడు, నా బిడ్డలైనటువంటి ఆ గోవుల్ని ఆ నాగలితో ఆ ఎడ్లకి బండి కట్టినటువంటి నా పుత్రులైనటువంటి ఆ ఎడ్లని ఎంత బాధిస్తున్నాడు చూడు. ఓ పక్కన నాగలితో బాధిస్తున్నాడు, దుర్బలుడైపోయినాడు ఒక కుమారుడు. ఆ రెండిట్లో ఆ కుమారుడు చాలా దుర్బలంగా బలహీనంగా కనిపిస్తున్నాడు. అట్లాంటి ఆ దుర్బలుడైనటువంటి ఆవుని కర్రతో మాటి మాటికి మాటి మాటికి దండించి మరీ తీసుకువెళ్తున్నాడయ్యా. ప్రతోదేన అభినిఘ్నంతమది, కర్రలతో కొడుతూ, లాంగలేన అంటే నాగలి, దాంతో ఇంకా లాగమని ఇంకా లాగమని పీడిస్తున్నాడు నా పుత్రుడు, నా పుత్రుడైనటువంటి దుర్బలుడైనటువంటి నా పుత్రకుణ్ణి. అంటే ఆ బండి కట్టినటువంటి ఎడ్డల్లో ఒక పుత్రుడు బలహీనంగా ఉన్నాడు, రెండో పుత్రుడు కాస్త క్షేమంగా ఉన్నాడు. ఆ బలహీనంగా ఉన్నది లాగలేకపోతుందని చెప్పి బాగా కర్రతో కొడుతున్నాడు ఓ పక్కన, అలాగే ఈ లాంగలేన నాగలితో దున్నమని చెప్పి ఇంకాస్త పీడిస్తున్నాడు. నిషీదమానం సోత్కంఠం వధ్యమానం సురాధిప, ఇది చాలా హృదయ వేదనగా ఉందయ్యా, ఆ దృశ్యం చూడటానికి తట్టుకోలేకపోతున్నాను, మాటి మాటికి మాటి మాటికి కొడుతున్నాడయ్యా. కాబట్టి ఓ మహానుభావ, నేనేమైనా విశ్రాంతి కోరేటువంటి దాన్ని ఆ కర్షకుడు కొడుతున్నాడు మాటి మాటికి, దాన్నే చూస్తే జాలి కలుగుతుంది, మనసు ఈ విధంగా బాధ కలుగుతుంది, ఉద్వేగంగా ఉందయ్యా. ఏనం దృష్ట్వా భృశం శ్రాంతం వధ్యమానం సురాధిప, అలా దండించబడుతున్నటువంటి కొట్టబడుతున్నటువంటి నా కుమారుడిని చూసి బాధ వేసింది. కృపావిష్టాస్మి, ఎంతో దయగా ఉంది, నా మనసంతా కరుణార్ద్రతతో నిండిపోయింది. దేవేంద్ర మనశ్చోద్యేపతే మమ, నా మనసంతా కరుణావిష్టమైపోయిందయ్యా. ఆ దృశ్యం చూసేటప్పటికి చాలా జాలిగా ఉంది, ఎంతో ఉద్విగ్నంగా ఉంది, మనసంతా ఆవేదనగా ఉంది. ఆ రెండెడ్లలో పాపం ఒక ఎడ్డు బానే ఉంది. ఏకస్తత్ర బలోపేతో ధురం ఉద్వహతే అధికాం, ఒక ఎడ్డు బానే ఉంది. ఆ బండికి కట్టినటువంటి రెండెడ్లలో, ఆ కాడి కింద ఉన్న రెండెడ్లలో ఒక ఎడ్డు బానే ఉంది, బలంగానే ఉంది, అది కాస్త కావలసినంత బరువుని మోయగలిగేట్టుగా ఉంది. కానీ రెండోది మాత్రం అపరోపి అబలహ ప్రాణ అబల ప్రాణ అపరోప్యబల ప్రాణ కృషో ధమ నిసంతత.
కృష క్షీణించిపోయి బలం లేకుండా అల్పమైనటువంటి బలంతో ఉంది. ఒకటేమన్నా చాలా బలంగా శ్రేష్టమైనటువంటిదిగా ఎంత ఎక్కువైనటువంటి బరువైన మోసేట్టుగా ఉంది. కానీ రెండోది మాత్రం దుర్బలమైనటువంటి బలం కలిగి ప్రాణం అమ్మో అరచేతుల్లో పెట్టుకుందే అన్నట్టుగా అంత చిక్కిపోయింది. ఎలా ఉందంటే నరాలు కూడా పైకి కనిపిస్తూ అతి కష్టం మీద ఆ భారాన్ని మోస్తుందయ్యా ఇంద్ర, నేను చూడలేకపోతున్నానంటూ పాపం బాధపడుతుంది అక్కడ. అక్కడ కృచ్రాత్ ఉద్వహతే భారం, కృచ్రాత్ అంటే ఎంతో కష్టంగా ఆ భారాన్ని మోస్తుంది. తంవై శోచామి వాసవ, వాసవ అంటే ఓ దేవేంద్ర, ఆ సన్నివేశం చూసి నాకు బాధ కలిగిందయ్యా, చాలా బాధగా ఉంది ఆ సన్నివేశం. ఆ ఆవు యొక్క ఎడ్డు యొక్క పరిస్థితి ఎలా ఉంది? ఎంతో చిక్కిపోయి అల్ప ప్రాణంతో ఉంది. ధమని సంతత, నరాలు ఎముకలు అన్ని పాపం పైకి వచ్చి కనిపిస్తూ రక్తమాంసాలు లేకుండా ఎండిపోయింది. అయినా సరే ఇంకా అధికమైనటువంటి బరువును పెడుతున్నాడు ఈ కర్షకుడు, ఈ రైతు. వధ్యమాన ప్రతోదేన, మాటి మాటికి చంద్రాకొలతో ఆ కర్రతో కొడుతున్నాడు, బాధిస్తున్నాడు. వధ్యమాన ప్రతోదేన తుద్యమాన పునః పునః, మళ్ళీ మళ్ళీ పద పద అంటూ దాన్ని ఇంకాస్త పురమాయిస్తూ నైవ శక్నోతి తం భారం ఉద్వోఢుం పశ్య వాసవ, వాసవ పశ్య, చూడవయ్యా నువ్వే చూడు, ఆ కర్రతో వాడు మాటి మాటికి ఆ నీచుడు ఎలా కొడుతున్నాడు నా పుత్రుని, ఇలా హింసిస్తుంటే అదేమన్నా భారం మోయలేకపోతూ గిలగిల్లాడిపోతుందయ్యా చూడు ఎంత కష్టమో నాకు, నా కుమారుడు అంత కష్టం పడుతుంటే నాకెలా ఉంటుంది, అందువలన నాకు ఇంత బాధగా ఉందయ్యా. తతో అహం తస్య శోకార్త విరౌమి భృశ దుఃఖిత అశ్రూణ్యావర్తయంతి చ నేత్రాభ్యాం కరుణాయతి. అందువల్ల నా నేత్రాలు ఈ విధంగా ఉన్నాయ్యా, కరుణార్ద్రంతో నిండిపోయినాయి, మిక్కిలి బాధగా ఉంది, ఏం చెప్పమంటావు అని చెప్పి ఇంద్రుడి ముందు తన గోడు వెళ్ళబుచ్చుకుంది పాపం ఈ విధంగా సురభి. రెండు కళ్ళ నుంచి అలా అశ్రుధారలు కారుస్తూనే ఉంది, కారుస్తూనే ఉంది. అక్కడ ఎక్కడో భూలోకంలో ఒక ఎడ్డికి బాధ కలిగితే స్వర్గలోకంలో ఉన్నటువంటి సురభి ఈ విధంగా ఆ కన్నీటి ధారల ప్రవాహంలాగా కారుస్తూ ఇంద్రుడితో కూడా తన బాధను చెప్పుకుందంటే చూడండి, నిజంగా ఆ ఆవు జన్మ ఎంత పవిత్రమైనటువంటి జన్మ. ఆ విధంగా ఉంటే అప్పుడు ఇంద్రుడు సులభ చక్కటి మాటలతో శక్రవువాచ, శక్రుడు అంటే దేవేంద్రుడు, ఇంద్రుడు అంటున్నాడు, తవ పుత్ర సహస్రేషు పీడ్యమానేషు శోభనే కిం కృపాయితవత్యత్ర పుత్ర ఏకో నిపీడ్యతే.
కన్నతల్లి యొక్క మనసు భిన్నంగా ఉంటుంది, ఎదుటి వాళ్ళ యొక్క మనసు భిన్నంగా ఉంటుంది అంటానికి ఇగో ఇక్కడ ఇంద్రుడు అన్నటువంటి మాటే నిదర్శనం. ఇంద్రుడు ఏమంటున్నాడు? వేలాది మంది పుత్రులు ఉన్నారు కదమ్మా, నీ పుత్రులు బాధింపబడుతూ ఉండగా నీవు ఈ ఒక్క పుత్రుని పట్లే ఎందుకింత దయా స్వభావం కలిగి ఉన్నావు? ఎంతో మంది పుత్రులు బాధపడుతూనే ఉన్నారు ఈ విధంగా, వీడే కాదు కదా, వ్యవసాయం చేస్తున్నటువంటి వాళ్ళందరూ కూడా ఎన్నో రకాలుగా ఈ విధంగా ఎడ్లని కడతారు, బండ్లు కట్టుకుంటారు, నాగలికి కడతారు, ఎన్నో రకాలుగా కొడుతూనే ఉంటారు. తవ పుత్ర సహస్రేషు, అట్లా వేలాది మంది పుత్రులు ఎన్నో రకాలుగా ఈ విధంగా పీడ్యమానేషు, ఎన్నో రకాల కార్యాల మధ్యలో పీడించబడుతూ ఉన్నప్పటికీ కూడా కిం కృపాయితవ్యం అత్ర పుత్ర ఏకహ నిపీడ్యతే, వీడొక్కడే ఈ విధంగా బాధపడుతూ ఉండటం చూసి నువ్వెందుకు ఇంత దీనంగా అలా మనసు ద్రవించేట్టుగా ఏడుస్తున్నావు, అంత రోదనం ఎందుకు అని చెప్పి ఇంద్రుడు అడిగాడు. అంటే విశేషమైనటువంటి కారణం ఇంకేదన్నా ఉందా అంటే అప్పుడు సురభి అంటుంది, వేలాది మంది పుత్రులు అలా ఉన్నప్పటికీ కూడా ఏది పుత్ర సహస్రాణి సర్వత్ర సమమై సమ్మతైవమే, అన్ని వేలాది మంది పుత్రులు ఉన్నప్పటికీ కూడా సర్వత్రం సమతైవమే, అందరి పట్ల నాకు సమాన భావం ఉంటుంది, ఉన్నది కూడా అందరి పట్ల సమాన భావం ఉంటుంది. ఇంట్లో 10 మంది పిల్లలు ఉంటే తల్లికి ఆ 10 మంది పట్ల తల్లికి సమానమైనటువంటి ప్రేమ అభిమానాలు తల్లిదండ్రులకు ఉంటాయి. అందులో విశేషంగా ఎవరి మీద ఉంటుందంటే దీనస్యతు సతః శక్ర పుత్రస్యాభ్యధికా కృప. ఓ శక్ర, ఓ దేవేంద్ర, వాటిల్లో దీనస్యతు సతః అంటే ఏమీ చేయలేని పాపం దిక్కులేనటువంటి స్థితిలో దీనుడైనటువంటి పుత్రుడు ఎవరైతే ఉంటారో వాడి పట్ల ఎక్కువ జాలి కలుగుతూ ఉంటుంది ఎప్పుడు కూడా తల్లిదండ్రులకి. అందరితో సమానంగానే ఉంటారు, కానీ దీనుడు దీనస్థితిలో ఉండి పాపం ఏమీ సాధించలేక ఈ విధంగా అనేక బాధలు పడుతూ కష్టాలతో అనుభవిస్తున్నటువంటి పుత్రుడి పట్ల అధికా కృపా భవతి, అధికంగా ఉంటుందయ్యా అని చెప్పి సురభి చెప్పడం జరిగింది. అట్లా ఈ సురభి ఇంద్రుల యొక్క సంవాదాన్ని సులభంగా తక్కువ శ్లోకాలలో చెప్పేసి వ్యాస భగవానుడు ధృతరాష్ట్రుడి దగ్గరికి వచ్చాడు. ఇక మళ్ళీ అయ్యా, తదింద్ర సురభేర్వాక్యం నిశమ్య భృష విస్మిత జీవితేనాపి కౌరవ్య మేనేభ్యధికమాత్మజం అంటూ ఇక అసలు విషయానికి వచ్చేస్తున్నాడు. ఓ మహానుభావ ధృతరాష్ట్ర కురురాజా, ఈ సురభి యొక్క మాటలన్నీ నువ్వు విన్నావు కదా. ఇంద్రుడేమన్నా ఈ విధంగా సురభి యొక్క మాటలు విని ఈ విధంగా ఇంద్రుడే ఆశ్చర్యపోయాడు, ఇంతమంది వేలాది మంది ఉన్నా కూడా నువ్వు ఈ విధంగా ఉన్నావని చెప్పి. అప్పటి నుంచి అతడికి పుత్రుని ప్రాణాల కంటే ఎక్కువ ప్రేమగా చూడటం మొదలుపెట్టాడు. ఎవరు? దేవేంద్రుడు.
మిగతా వాళ్ళనందరినీ కూడా తమ పుత్రులతో పాటు సమానంగా చూడటం, అందరినీ కూడా ఆ ప్రేమభావంతో చూడటము, అది అటు సురభికి ఉన్నది సహజమైనటువంటి గుణం, అటు ఇంద్రుడిలోనూ ఆ గుణం అనేటువంటిది పెంచుకోవడం జరిగిందయ్యా. అంతేకాకుండా సురభికి న్యాయం చేయడం కోసం, సురభికి ఆ కష్టాన్ని తొలగించుకోవడం కోసం అదే సమయంలో ఇంద్రుడు పని కూడా చేశాడు. అక్కడ ఏం చేశాడు అనేటువంటిది వ్యాసులు వారు వర్ణిస్తున్నారు. అక్కడ ప్రవవర్ష చతత్రేవ సహసా తోయముల్బణం కర్షకస్యాచర విఘ్నం భగవాన్ పాకశాసన. పాకశాసన అంటే దేవేంద్రుడు. దేవేంద్రుడు అక్కడ ఆ హింసిస్తున్నటువంటి కర్షకుడికి ఆ పనికి విఘ్నం కలిగించడం కోసం అని చెప్పేసి అపారమైనటువంటి వర్షం కురిపించాట, కుంభవర్షం. ఆ సమయంలో కాస్త ముందు దీనికి విశ్రాంతి కలుగుతుంది. ఓ పక్కన వర్షం కారణంగా వాడి పొలం కూడా ఇంకా సులభంగా దున్నవచ్చు. కాబట్టి ఆ కర్షకుడికి పనికి విఘ్నాన్ని కలిగిస్తూ ముందు అతడు దండించకుండా ఈ ఆవుకి కాస్త విశ్రాంతి కలిగేట్టుగాను విపరీతమైనటువంటి వర్షధారలు కురిపించి కుంభవృష్టి కలిగించి ఆ ప్రాంతమంతా పొంగి పొర్లేట్టుగా నీరు విపరీతంగా వచ్చేట్టుగా వర్షం కురిపించాడు. ఈ విధంగా సురభి చెప్పినట్టుగా నీకు కూడా కలుగుగాక అంటూ తద్యథా సురభి ప్రాహ సమమేవాస్తు తే తథా. కాబట్టి సురభికి ఏ విధంగా అయితే సమమేవ అస్తు, నాకు అందరి బిడ్డలు సమానమైన ఏదైతే పదం వాడిందో సురభి, అలా నీకు కూడా నీ బిడ్డలందరూ సమానమైనటువంటి ప్రేమాభిమానాలు నీకు కూడా కలుగుగాక అని చెప్పి వ్యాసుడు ఆశిస్తున్నాడు. సుతేషు రాజన్ సర్వేషు హీనేష్వభ్యధికా కృప. అట్లా నీకున్నటువంటి పుత్రులు అంటే పాండునందలతో పాటుగా అందరికీ కూడా సమానమైనటువంటి ప్రేమాభిమానాలు నీకు కలుగుగాక. అందులో ముఖ్యంగా హీనేషు, హీనేషు అంటే ఎవరైతే అనేకమైనటువంటి కష్టాలలో ఉంటారో అటువంటి వాళ్ళ పట్ల అధికమైనటువంటి ప్రేమాభిమానాలు కలుగుగాక అంటూ వర్ణిస్తున్నాడు. ఆ తర్వాత యాదృశో మే సుతః పాండుస్తాదృశో మేసి పుత్రక విదురశ్చ మహాప్రాజ్ఞః స్నేహాద్ ఏతద్ బ్రవీమ్యహం అంటూ వర్ణిస్తున్నాడు. యాదృశో మే సుతః పాండు, నాకు అందరూ సమానమే అంటూ ఇక్కడ వ్యాసుడే చెప్తున్నాడు అక్కడ ఆ మాట. పాండురాజు నాకు ఎటువంటి వాడో పాండురాజు సోదరుడు అయినటువంటి నువ్వు నాకు అట్లాంటి వాడివే. అంతేకాకుండా మీ ఇద్దరి తర్వాత పుట్టినటువంటి విదురుడు కూడా నాకు సమానమే. కాబట్టి మీరందరూ నా బిడ్డలే, మీ మీద ఉన్నటువంటి అభిమానంతో వచ్చి మరి నీకు చెప్తున్నానయ్యా, ఇదిగో నువ్వు ఏదో తప్పు చేస్తున్నావు, కొంచెం ఒక్కసారి సరిదిద్దుకుంటావని. యాదృశో మే సుతః పాండుస్తాదృశో మే అసి పుత్రక విదురశ్చ మహాప్రాజ్ఞ. కానీ స్నేహాత్ మీ మీద ఉన్న మమకారంతో ఏతద్ బ్రవీమ్యహం, ఇదంతా మీకు చెప్పడానికి వచ్చాను.
కాబట్టి ఇదిగో నీ కుమారులు అరణ్యానికి బయలుదేరారు, త్వరగా నువ్వు గనక వాళ్ళని ఆపకపోతే అనర్థాలు జరుగుతాయి. చిరాయతవ పుత్రాణం శతమేకశ్చ భారత పాండౌ పంచైవ లక్ష్యంతే తేపి మందా సుదుఃఖితాః. నీకు 100 మంది కుమారులు ఉన్నారు, కానీ అటు పక్కన ఉన్న వాళ్ళు 5గురే. నీకు 101 మంది కుమారులు నీకు ఇచ్చాను, పాండురాజుకు 5గురే కుమారులు. పైగా ఎట్లాంటి వాళ్ళు? అమాయకులు, ఎన్నో సంవత్సరాలు ఇబ్బంది పడిన వాళ్ళు, అరణ్యాల్లో పుట్టారు, అరణ్యాల్లోనే పెరిగారు, అట్లా ఉన్నటువంటి వాళ్ళు, ఎంతో దుఃఖంలో ఉన్నటువంటి వాళ్ళు. పైగా కుంతి కుమారులు ఇప్పుడు వాళ్ళు అన్యాయంగా అడవులు పాలయ్యారు. కథం జీవేయు, అట్లాంటి వాళ్ళు ఎలా బతుకుతారో కదా. కథం జీవేయురత్యంతం కథం వర్ధేయురత్యపి ఇది దీనేషు పార్థేషు మనోమే పరితప్యతే. అందువల్ల వారి పట్ల నా మనస్సు తపించిపోతున్నదయ్యా. దీనేషు పరితప్యతే, వాళ్ళు ఎలా బతుకుతారో, ఎలా ఉంటారో, ఎలా వర్ధిల్లుతారో అని చెప్పి నా మనసు పరితపిస్తుందయ్యా. యది పార్థివ కౌంక్యాంజీ జీవనమానాని యచ్చసి దుర్యోధనస్తవ సుతః శమం గచ్చతు పాండవై అంటూ ఈ అధ్యాయం పూర్తి చేస్తున్నాడు. ఏమనంటే, మహారాజా, కురువంశీయులందరూ కూడా సుఖంగా జీవించాలని నువ్వు కనుక నిజంగా కోరుకున్నట్టయితే నీ కుమారుణ్ణి పాండవులతో కలిసి సుఖంగా ఉండమని చెప్పు, శాంతంగా ఉండమని చెప్పు. ఎటువంటి దుర్యోధనస్తవ సుతః శమం గచ్చతు పాండవై, పాండవులతో కలిసి శాంతిగా సుఖంగా మర్యాదగా జీవించుగాక. నువ్వు కనుక సుఖంగా అందరూ కలిసి ఉండాలనుకుంటే, లేకపోతే రాజన్య లోకాలకి ముఖ్యంగా నీ వంశానికే దెబ్బతీస్తుంది అని చెప్పి వ్యాసుడు హెచ్చరిస్తున్నాడు అక్కడ. ఇది శ్రీమన్ మహాభారతే అరణ్య పర్వణి కిర్మీరవధ పర్వణి నవమో అధ్యాయ సమాప్త. ఆ తర్వాత దశమ అధ్యాయంలో మరొక ఘట్టంతో మళ్ళీ మీ ముందుకు వస్తాం. అంతవరకు సెలవు. ఓం శాంతి శాంతి శాంతి. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం చ యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవనారాయణ నమోస్తుతే. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. హరి ఓం. రేపటి మామూలుగా యూట్యూబ్ లైవ్లో ఏ రోజు పాఠం ఆ రోజు 5 నిమిషాల ముందు మీరు అక్కడ ఈ Jayam Srinath అనేటువంటి ఛానల్లో ముందే మీరు గనక ఆ లైవ్ స్ట్రీమ్ దగ్గర మీరు ఒక్కసారి చూసుకుంటే ఏ రోజు పాఠం చెప్తున్నామో 5 నిమిషాల ముందు అక్కడ మీరు ఓపెన్ చేసుకోవచ్చు. ఓపెన్ చేసుకుంటే ఆ పాఠం మీకు ఇక్కడ లైవ్లో కనిపిస్తూ ఉంటుంది. ఇప్పటిదాకా ఈ వనపర్వం ఒకరోజు ముందే నేను అక్కడ లైవ్లో కనిపించేట్టుగా పెట్టాను మీ అందరికీ అలవాటు అవ్వడం కోసం. ఇప్పుడు కాస్త 2 నిమిషాల ముందు 3 నిమిషాల ముందు లైవ్లో పెట్టడం జరుగుతుంది. కాబట్టి 7:30 1-2 నిమిషాలు అటు ఇటుగా మీరు ఆ లింక్లో ఓపెన్ చేసి చూస్తే మనకి ఈ మహాభారతం ప్రతి శ్లోకము వివరంగా మీకు అందుతూ ఉంటుంది. నమస్కారం. హరి ఓం.